అంబేద్కర్ సోషల్ వెల్ఫేర్ సమాజ సేవ ఆధ్వర్యంలో Q5 media ప్రతినిధి మేరీ కుమారి బుధవారం చైతన్య మనోవికాస రిహాబిలేషన్ సెంటర్ అనాథాశ్రమంలో మానసిక వికలాంగులకు పులిహోర, పండ్లు, కాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అనాథ ఆశ్రమం ఆర్గనైజర్ వెంకయ్య మాట్లాడుతూ మా ఆశ్రమానికి పండ్లు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. మీలాంటి వాళ్ళు పండ్లు, కాయలు సహాయం చేయడం ద్వారా వాళ్ళకి ఆరోగ్యపరంగా చాలా ధైర్యాన్ని ఇస్తుందని తెలిపారు. అంతేకాక చాలా మంది ఆర్గనైజేషన్స్ చీరాలలోని మా ఆశ్రమానికి సపోర్ట్ చేస్తున్నారని తెలిపారు. ఈ రోజు సమాజ సేవలో మాకు కొత్తగా Q5 media ప్రతినిధి మేరీ కుమారి వికలాంగులకు సహాయం చేయడంలో ముందుకు వచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమమే కాకుండా ఇంకా ముందు ముందు పేదలకు గాని వికలాంగులకు గాని ఇలాంటి చేయూతనిస్తామని వారు తెలిపారు. దీనికి మా ఆశ్రమం తరపున మా యొక్క సహకారం ఎల్లప్పుడూ మీకు ఉంటుందని తెలియజేశారు. వాళ్ల కోసం మేము తోడుంటాం, మా అనాథ పిల్లల కోసం వాళ్ళు తోడు ఉంటారని అన్నారు. అనంతరం మేరీ కుమారి మాట్లాడుతూ మాకు వచ్చే సంపాదనలో సగం పేదలకు, వికలాంగులకు సహాయం చేయడం మా ఉద్దేశమని తెలిపారు. అనంతరం ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తూ పేదలకు, వికలాంగులకు, అనాథ ఆశ్రమాలకు మా యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Q5 media ప్రతినిధి కుమారి చిట్టిబాబు, కాంగ్రెస్ పార్టీ యోజన అధ్యక్షుడు పేర్లి బుజ్జిరాజు, మహేష్, సాయి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
నాకిచ్చారమా?
ఓకే.
ఒక నిమిషం ఉండు.
అందరికీ వందనాలు.
Okay, okay, start.
ఈరోజు విఠల్ నగర్లోని చైతన్య మనోవికాస్ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. 24 సంవత్సరాలుగా ఎవరైతే డిజేబుల్ పీపుల్ చిల్డ్రన్స్ వీళ్ళు ఉన్నారో వాళ్ళకి సేవ చేస్తున్న చైతన్య మనోవికాస్ కేంద్రంలో ఈ పిల్లలకి ఇక్కడున్న ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ పళ్ళు అలాగే కొంత అన్నం రైస్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయటం జరిగింది. దానికి గాను మన Q5 Bapatla incharge గారు మరి కుమారి గారు అలాగే వారి యొక్క సహకారాలతో ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేశారు. 24 సంవత్సరాలుగా పిల్లలకి చేస్తున్న సేవని గుర్తించి, అంటే ఏదన్నా ఒక మంచి రోజు చూసుకొని, పుట్టినరోజు ఇలాంటివి చూసుకొని ఇలాంటి చోట్లకు వచ్చి మనం సేవ చేయటం చూస్తున్నాం. కానీ ఎప్పుడు వాళ్ళకి అవకాశం ఉంటే అప్పుడు ఇక్కడికి వచ్చి పిల్లలకి ఏదో ఒకటి ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో మేడం గారు ఈ కార్యక్రమం చేయటం చాలా అందరూ హర్షించాల్సిన విషయం. దీనికి గాను ఇంతగా 24 సంవత్సరాలు సేవ చేస్తున్న మనోవికాస్ కేంద్రం వారిని, అలాగే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఆ పిల్లలకి మంచిగా భోజనం అలాగే కాయలు పంచిన కుమారి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
Okay, start sir.
అందరికీ నమస్కారం. Q5లో వర్క్ చేసినటువంటి బాపట్ల డిస్టిక్ ఇన్ఛార్జ్ కుమారి గారు, అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసిన చిట్టిబాబు గారికి, మేడం గారి టీంకి చైతన్య మనో వికాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఆ పిల్లలకి అల్పాహార వసతి అండ్ ఫ్రూట్స్, బిస్కెట్స్ అట్లా ప్రొవైడ్ చేశారు. అలాగే ఈసారి కూడా ఆమె ప్రొవైడ్ చేసినందుకు ఆ చైతన్య మనో వికాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తినండి.
తినండి మా అమ్మ, తినండి. తినండి. ఆంటీ తినండి.
తిన్నాక తినేసేయండి, తినండి, వాళ్ళు ఉండగానే తినండి.
లావణ్య రావచ్చు.
గురించి గుర్తు చేసుకుని అలా జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అని అనుకుంటాను. నెక్స్ట్ ఏం చేయాలో అలా ఆలోచించాలి, కానీ అది ఆలోచించాలి అంటే ముందు ఆ మనుగాన్ని సైడ్ చేయాలి. అప్పటిదాకా నా మరదలు పిల్ల నాకు దక్కనట్టేనా? ఒక రకంగా చూస్తే దక్కనట్టే.
2 minutes అట్లా దిగి ఏం ఇబ్బంది లేదు. ఈ పిల్లలేది?
మనం
చేస్తాయి.
అంతే అంతే బస్సు.
మీకు ఇచ్చారా అంకుల్? మీకు వచ్చినాయా కాయలు? మీకు వచ్చినాయా? చీరాలు.
ఇటు చూడు. సరే.